హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి Chengicherla Kranti colony road number four. చూసుకోవచ్చు, కాలనీ మొత్తం premium location, G plus one north face, వంద గజాలు. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా మన ఛానల్ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుందండి. ఇప్పుడు దీని డీటెయిల్స్ వచ్చేసి వంద గజాలు, north face, G plus one, Kranti colony, Chengicherla, road number four. Ground floor వచ్చేసి మన car parking plus two B H K ఇచ్చారు. ఇది హాలు. గ్రౌండ్ ఫ్లోర్లో మనకు two B H K with attached bathrooms ఇచ్చారు. మీరు ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు ఎంత ప్రీమియంగా ఉందో, చాలా బాగుంది హౌస్ అయితే. నీట్గా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. దీని ప్రైస్ వచ్చేసి తొంభై లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్ కాల్ చేయండి. రెగ్యులర్గా అయితే మన ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుందండి. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. మీకు వెంటనే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. మన ఛానల్లో rental properties, commercial properties, low budget properties, resale properties అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you everyone.